ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనములు. హల్లెలూయా. దేవుడు మనమల్ని పుట్టించెను. హల్లెలూయా. దేవుడే, యెహోవా దేవుడే మనల్ని పుట్టించాడు. ఆ కీర్తనలు 100వ అధ్యాయం 3వ వచనంలో ఉంటుంది. చూడండి, ఆయన మనల్ని పుట్టించాడు. అయితే మనం పుట్టాం, దానివల్ల దేనికి ప్రయోజనము? చూడండి, ఇక్కడ యెహోవా న్యాయాధిపతులను పుట్టించాడు. వాళ్ళని పుట్టించటం వల్ల దోచుకునే వారి చేతుల్లో నుండి ఇజ్రాయెల్ ప్రజలను వాళ్ళు ఏం చేశారు? విడిపించారు. న్యాయాధిపతులు గ్రంథము 2వ అధ్యాయం 16వ వచనంలో ఉంటుంది. చూడండి, న్యాయాధిపతులను పుట్టించాడు దేవుడు. వాళ్ళని ఎక్కడి నుంచి విడిపించినాడంటే ఇజ్రాయెల్ ప్రజల్ని దోచుకునే వారి చేతిలో నుండి విడిపించాడు. అదే విధముగా సంసోను పుట్టాడు ఈ లోకంలోనే. అయితే సంసోను ఏం చేశాడు? ఫిలిష్తీయుల చేతుల్లో నుండి ఇజ్రాయెల్ని రక్షించుటకు దేవుడు పుట్టించాడు. హల్లెలూయా. చూడండి, రెండు విషయాలు. దోచుకునే వారి చేతిలో నుండి ఇజ్రాయెల్ని విడిపించుట కొరకు దేవుడు ఎవరిని పుట్టించాడు? న్యాయాధిపతులను పుట్టించాడు. సంసోను పుట్టించాడు ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇజ్రాయెల్ని విడిపించుటకు. మోషేను పుట్టించాడు దేవుని ప్రజలతో శ్రమను అనుభవించుటకు. ఏమనుభవించుటకు? దేవుని ప్రజలతో శ్రమను అనుభవించుటకు మోషేను పుట్టించాడు. అదేవిధంగా యోహాన్ని పుట్టించాడు, బాప్తిస్మమిచ్చే యోహాన్ని. ఆయన ప్రజలను దేవుని వైపు తిప్పుటకు పుట్టాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారుని యెహోవా దేవుడు పుట్టించాడు. అయితే ప్రజలను వారి పాపముల నుండి రక్షించుట కొరకు ఆయన పుట్టించాడు. హల్లెలూయా. ఈరోజు నిన్ను నన్ను దేవుడు ఎందుకు పుట్టించాడు? హల్లెలూయా. చూడండి, వీళ్ళందరికీ ఒక ప్రణాళిక కలిగి ఉన్నారు. దేవుడు కూడా నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. హల్లెలూయా. అనేక మందిని దేవుని సన్నిధిలోకి నడిపించుటకు నిన్ను పుట్టించి ఉన్నాడు. అనేక మందిని నీ వాక్యము ద్వారా వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ ఆత్మలు పోషించుకునేటానికి, వాళ్ళ ఆత్మలు రక్షించుకునేదానికే దేవుడు నిన్ను నన్ను పుట్టించి ఉన్నాడు. అయితే నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే, వీళ్ళందరినీ దేవుడు పుట్టించాడు, ఇజ్రాయెల్ ప్రజలను విడిపించాడు. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని బిడ్డలో అయితే చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ప్రజలను వారి పాపముల నుండి రక్షించుట కొరకు పుట్టించాడంట. హల్లెలూయా. ఈరోజు నిన్ను నన్ను దేవుడు ఎందుకు పుట్టించాడో తెలుసా? అనేక మందిని, అనేక మంది పాపులని పరిశుద్ధులుగా చేయుటకు, అనేక మందిని దేవుని సన్నిధానంలోకి నడిపించుటకు, అనేక మందిని దేవుని ప్రేమ పంచుటకు మందికి నిన్ను దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకో అన్నాడు. అయితే నువ్వు చేయవలసింది ఏంటి అని అంటే, అనేక మందిని ఈ లోకమనే బంధకముల నుండి విడిపించి దేవుని సన్నిధిలోకి నడిపించాలి. పాపమనే బంధకముల నుంచి విడిపించి దేవుని సన్నిధిలోకి నడిపించాలి. చీకటి అనే బంధకముల నుంచి విడిపించి వాళ్ళని దేవుని సన్నిధిలోకి నడిపించాలి. అందుకే దేవుడు నిన్ను నన్ను ఎంచుకున్నాడు. హల్లెలూయా.
వీళ్ళు ఇక్కడ ఇచ్చిన వారు వీళ్ళందరూ వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా చేసుకుని దేవుణ్ణి మహింపరిచి ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ఈరోజు నువ్వు నేను కూడా దేవుని నీతిని నెరవేర్చాలి, దేవుని యథార్థతను నెరవేర్చాలి. దేవుని ఆత్మలు ఎవరైతే ఎందరైతే దేవునికి దూరంగా ఉన్నారో వాళ్ళందరికీ సువార్త ప్రకటించి దేవుని సన్నిధానంలోనికి నువ్వు నడిపించాలి. అయితే వాళ్ళ వాళ్ళ ప్రకారము న్యాయాధిపతులు వాళ్ళు పనిచేశారు, సంసోను ఆయన పనిచేశాడు, మోషే ఆయన పనిచేశాడు. చూడండి, మోషే అయితే దేవుని ప్రజలతో శ్రమను అనుభవించుటకు దేవుడు ఆయన పుట్టించాడంట. ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుని ప్రజలు, దేవుని ప్రజలు కాదు, దేవుని ప్రజలు కాని వారితో శ్రమను అనుభవించి వాళ్ళని దేవుని సన్నిధానంలోకి నడిపించుటకు నిన్ను నన్ను ఈరోజు దేవుడు పుట్టించి ఉన్నాడు. హల్లెలూయా. వాళ్ళందరికీ రక్షణ సువార్తను ప్రకటించి పరలోకము సమీపిస్తున్నది కనుక మీరందరూ ఏం చేయాలి? మారు మనసు పొందుడి. యేసు క్రీస్తు నామములో మారు మనసు పొందండి. మీ పాపములు క్షమించబడతాయి, మీ ఆత్మలకు రక్షణ వస్తుంది, మీకు నరకం నుంచి తప్పింపబడుతుంది అని చెప్పి మనము దేవుని మాటలు అందరికీ బోధించి దేవుని సత్యమైన మార్గంలోనికి వారికి నడిపించగలిగినామంటే మనకిచ్చిన పనిని మనం సక్రమంగా దేవుడికి చేసిన వారం అవుతాము. ఇటు మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.